Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అతి బలమైన ఎంతో రుచికరమైన ఒక కమ్మటి breakfast రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈవెన్ ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈ రెసిపీ అలా చిటికలో చేసేస్తారనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది పెసరపప్పుతో చేసుకుంటాం కాబట్టి హై ప్రోటీన్ ఉంటుందన్నమాట. చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. ఉదయం పూట ఇలా హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ తీసుకుంటే స్టమక్ అనేది ఫిల్గా ఉంటుంది అండ్ చాలా హెల్దీగా కూడా ఉంటారనమాట. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇది ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ breakfast ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పు వేసి శుభ్రంగా పెసరపప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి నీళ్ళతో. కడిగిన తర్వాత మరలా పెసరపప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఆ గిన్నె మీద మూతను పెట్టేసేసి ఒక రెండు గంటల పాటు నానపెట్టుకోండి. మీకు త్వరగా కావాలి అనుకుంటే జస్ట్ ఒక వన్ అవర్లోనే నానిపోవాలనుకుంటే వేడి నీళ్ళు పోసి నానపెట్టుకోండి, చాలా త్వరగా నానిపోతుంది. సో పెసరపప్పు అట్లీస్ట్ వన్ అవర్ అయినా సరే నానపెట్టుకుంటే బాగుంటుందన్నమాట. మీరు నైట్ నానపెట్టుకుని మార్నింగ్ అయినా సరే చేసుకోవచ్చు. ఇలా పెసరపప్పు నానిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఆ ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి ఓన్లీ పప్పును మాత్రమే వేసుకోండి. ఇలా పప్పు అంతా కూడా మిక్సీ జార్లో వేసి ఇందులోకి ఒక చిన్న ముక్క అల్లంని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అండ్ అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి కొద్దిగా నీళ్ళని పోసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళు ఎక్కువ పోయొద్దు, ఎందుకంటే ఉడకడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఆల్రెడీ మనకి పెసరపప్పులో కాస్త వాటర్ ఉంటుంది కాబట్టి నీళ్ళు చూసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పిండంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయను వేసుకోండి. అలాగే ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళైతే పచ్చిమిర్చి తగ్గించి వేసుకోండి, లేదు కొంచెం పెద్దవాళ్ళు తినేటట్లయితే కాస్త ఎక్కువ వేసుకుంటే పంటి కింద తగులుతూ టేస్ట్ బాగుంటుంది. అండ్ అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ క్యారెట్ని ఇలా తురుముకుని వేసుకోండి, లేదంటే సన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. క్యారెట్ కాకుండా మీకు నచ్చితే క్యాప్సికమ్ కానీ ఇలా మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏవైనా, టమాటో కానీ ఏవైనా సరే వేసుకోవచ్చు. వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని కూడా తుంపి వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. వేసి ఒక్కసారి కలుపుకుని అండ్ ఇందులోకి ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, మనమేమి పిండిని ఫర్మెంట్ చేయట్లేదు కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు, కానీ బేకింగ్ పౌడర్ అనేది ఇంకొంచెం పిండికి ఫ్లఫీనెస్ ఇస్తుందన్నమాట. అది కూడా లేకపోతే ఈనో ప్యాకెట్ ఒక హాఫ్ ప్యాకెట్ అయినా సరే వేసుకోండి. వేసి దాని మీద కొంచెం నీళ్లు పోసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. ఇక్కడ నేను మీకు పిండి కన్సిస్టెన్సీ ఇంకొంచెం క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకుని ఎక్కువ మిక్స్ చేయకోకుండా వెంటనే మనం ఇన్స్టెంట్గా ఈ breakfast ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఇలా ప్యాన్ అయినా, చిన్న ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మన కర్రీస్ ప్రిపేర్ చేసుకునే కడాయిలు ఉంటాయి కదా, అందులో అయినా సరే చేసుకోవచ్చు. కాస్త నూనె ఎక్కువే పడుతుంది. నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అందులోకి వేసుకోండి. ప్యాన్కి తగ్గట్లుగా ఎన్ని గరిటెలు పడితే అన్ని గరిటెలు వేసేసుకోండి. వేసి మూత పెట్టుకుని వేసిన తర్వాత ఖచ్చితంగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టద్దు, ఎందుకంటే లోపల వరకు కుక్ అవ్వాలి కదా. అండ్ మనం మందంగా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇలా ఒకవైపు కలర్ చేంజ్ అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, ఎంతో హెల్దీ కూడా. అండ్ ఇలా రెండో వైపు కూడా ఒక హాఫ్ కుక్ అయిన తర్వాత ఒక చాకును కానీ లేదంటే ఫోర్కును కానీ తీసుకుని ఇలా చిన్న హోల్స్ పెట్టుకోండి. లోపల ఎక్కడైనా కుక్ అవ్వని పార్ట్ ఉంటే అది చక్కగా కుక్ అయిపోతుంది అనమాట, ఆవిరి లోపల వరకు వెళ్ళి. సో ఈ విధంగా రెండు వైపులా ఈవెన్గా కుక్ చేసుకున్న తర్వాత తీసేసేసి ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటాయి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ టిఫిన్ని ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ కొద్దిగా నూనె వేసుకుని కాల్చుకోండి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, తిప్పేటప్పుడు అవసరం పడితే మరికొద్దిగా వేసుకుని కూడా కాల్చుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటేనే ఎప్పుడు చేసుకుని తినాలా అని అనిపిస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను మీకు ఈ uttapam కూడా తుంపి చూపిస్తున్నాను. చూసారు కదా pesarapappu uttapam ఎంత ఈజీగా ఎంత రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చో, చాలా బాగుంటుంది. లోపల కూడా ఎక్కడ కుక్ అవ్వదు అన్న డౌట్ ఉంటుంది అనమాట, చాలా బాగా కుక్ అవుతుంది. సో దీన్ని మీరు మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఉట్టిగా తిన్నా బాగుంటుంది, ఏదైనా ఊరగాయ పచ్చడితో నంచుకుని తిన్నా బాగుంటుంది. లేదనుకుంటే మన ఇంట్లో పల్లి చట్నీ అలా చేసుకుంటూ ఉంటాం కదా, టమాటో చట్నీ, అలాంటి వాటితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ సింపుల్ అండ్ easy అయిన టిఫిన్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.